హాయ్ అండి, వీడియో చూస్తూ ఉండండి, మీకైతే ఒక ముచ్చట చెప్తాను. అదేనండి, ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషను. మనం కేటగిరీ ఫస్ట్ సెకండ్ మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు థర్డ్ గురించి మాట్లాడుకుందాము. వీళ్ళ గురించి చాలానే ఉందండి చెప్పాలంటే. వీళ్ళు ఆ నెగిటివ్ కామెంట్ చూడగానే వాళ్ళకి ఒక ఆలోచన వస్తుందండి.
ఈ విషయం
విషయాన్ని ఎంత తొందరగా అందరికి చెప్తే అంత మంచిది అన్నట్టుగా ఇక వాళ్ళు ఉంటారు.
ఇక వాళ్ళ
ఇంట్లో పనులు కూడా పెద్దగా చేయరండి, చేయలేరు వాళ్ళు. ఎందుకంటే ఈ కామెంట్ చూసాక ఎవరికైనా చెప్పాలి చెప్పాలని ఇదే ఆలోచనతో ఉంటారు.
ఇక
ఇంట్లో వంట కూడా ఏదో అత్తు బిత్తుకు చేస్తారు, ఇంకా వెళ్ళిపోతారు బయటికి. ఈ విషయాన్ని ఎవరికి చెప్తే ఒక 10 మందికి చేరవేస్తారా అని ఆలోచిస్తారు.
ఇక
అలా చెప్పి ఇంటికి వచ్చేపాటికి ఇంట్లో భర్త ఉంటాడు, భోజనం పెట్టమంటాడు. ఇక ఈ ఆలోచనలో ఉన్న ఆవిడ ఆ అన్నం ఉడికిందా లేదా, ఆ కూర కూడా ఉడికిందా లేదా అనేది ఏమి చూసుకోదు. ఇక భర్త ఆ ప్లేట్లో చూసి ఇది అన్నం అంటారా లేకపోతే బియ్యం అంటారా అని చెప్పేసి ఇక నాలుగు ఉతుకుతాడు. ఇక దీన్ని బట్టి మీకేం అర్థమైందో నాకైతే కామెంట్ చేయండి. ఇదంతా మీకు ఎలా తెలిసి, మీకైతే కామెంట్లు ఏమి రాలేదు కానీ మీరు స్టోరీ అంతా నాది కాదులేండి, నా ఫ్రెండ్ది అనమాట.
ఈ స్టోరీ.
అది జరిగిందంతా నాకు వివరంగా చెప్పింది. మీరైతే సబ్స్క్రైబ్.